నరేంద్ర మోదీ పాలనను కొనసాగించేందుకు దేశంలోని యువకులంతా కృతనిశ్చయంతో పని చేస్తుననారన్నారు చేవెళ్ల లోక్ సభ బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి. చేవెళ్ల నియోజకవర్గంలోని షాబాద్ మండలంలోని కోమరబండ, కీసారం గ్రామాల చెందిన సుమారు 100 మంది యువకులు మంగళవారం భారతీయ జనతా పార్టీలో చేరారు. బీఆర్ఎస్ గ్రామ అధ్యక్షులు చల్లా ఇంద్రారెడ్డి, అంజిరెడ్డి, గంధం రమేష్, ఉమ్మెంతల రమేష్ ఆధ్వర్యంలో వారు బీజేపీలో చేరారు. వారికి కొండా విశ్వేశ్వర్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి సాదరంగా బీజేపీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల పట్ల ఇప్పుడిప్పుడే యువతీ యువకులకు అవగాహన ఏర్పడుతోందన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రం పంపించిన నిధులను తమవిగా ప్రచారం చేసుకుంటున్నాయని ఆరోపించారు. షాబాద్ మండలంలో ఇటీవల బీజేపీలోకి భారీగా చేరికలు పెరిగాయని కొండా విశ్వేశ్వర్ రెడ్డి చెప్పారు. దేశవ్యాప్తంగా ప్రజలు నిర్ణయం తీసుకున్నారని, మోడీకి ఓటు వేయాలన్నారు. కాబట్టి చేవెళ్ల పార్లమెంట్ ప్రజలు కూడా కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి బీజేపీని గెలిపించాలని కొండా విశ్వేశ్వర్ రెడ్డి కోరారు. లోక్ సభ ఎన్నికల్లో చేవెళ్ల నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ తనకు దక్కనుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. తామంతా కొండా విశ్వేశ్వర్ రెడ్డి గెలుపులో భాగం కావాలని లక్ష్యంతోనే బీజేపీలో చేరామని పార్టీలో చేరిన యువకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ చేవెళ్ల నియోజకవర్గ కన్వీనర్ కెఎస్ రత్నం, రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ ప్రభాకర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి వెంకట్ రెడ్డి, మండల అధ్యక్షులు కిరణ్, బూత్ అధ్యక్షులు భవదేశ్, సీనియర్ నాయకులు నారాయణ, రాజు, బీజేవైఎం నాయకులు పొన్నా రాజీవ్ రెడ్డి, పలువురు పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, బూత్ కమిటీ బాధ్యులు పాల్గొన్నారు.
ప్రజా ఆశీర్వాద యాత్ర నడుస్తుంటే ఈరోజు ఉగాది కనుక నేను ఇంట్లో పూజలు చేసి ఉందామనుకున్నా, అట్లే పట్టణంలో ఉందామనుకున్నా. కానీ ఇక్కడ కొమర్బండ గ్రామం, షాబాద్ మండల్, చేవెళ్ళ నియోజకవర్గంలో పక్క గ్రామం, దగ్గర గ్రామం కేసారం కూడా వీళ్ళు యువకులందరూ వచ్చి మేము ఈరోజు ఇక్కడ బీజేపీ లేకుండే కానీ ఇలా 60% గ్రామమే మేము కలుస్తామని నన్ను ఇక్కడ పిలవడం జరిగింది. పిలిస్తే మంచిగా అరేంజ్మెంట్స్ చేసి షామియానా వేసి మొత్తం గ్రామం వచ్చి కూర్చున్నది. వివరంగా ఐదుగురం మాట్లాడినాము, వివరంగా విన్నారు. విని ఇవన్నీ మాకు తెలియదు కొన్ని విషయాలు, అది మోడీ గారు చేస్తున్న పథకాలు అన్నీ కూడా ఇక్కడ అందుతలేవు. బియ్యం అయితే అందుతున్నాయి కానీ వేరే పథకాలు, లోన్లు అవన్నీ అందుతలేవు. ఇప్పుడు వాళ్లకు నిజంగానే ఆ నిర్ణయం చాలా మంచి నిర్ణయం. ఏది బీజేపీలో జాయిన్ అవుతున్నామని మొత్తం గ్రామం ఉత్సాహంగా ఉన్నది. ఈడ షాబాద్ మండల్ లెక్కనైతే కొంచెం బలహీనంగా ఉండేనో బీజేపీ, ఇప్పుడు అన్నిట్లా గట్టిగా షాబాద్ మండలే అవుతున్నది.
ఎంతమంది జాయిన్ అయ్యారు?
ఈరోజు యువకులు 80 మంది,
20 మంది కేసారం వాళ్ళు, 60 మంది.
80 మంది అంటే మొత్తం 80 మంది జాయిన్ అయినారు. కానీ వాళ్ళ వెనక వాళ్ళ కుటుంబాలు అవన్నీ ఉన్నాయి. అయితే ఇంకొంతమంది జాయిన్ అవుతుంది కానీ ఈరోజు పండుగ కనుక జాయిన్ కాలేదు. కేసారం వాళ్ళు 20 మంది, ఇక్కడ ఒక 60-70 మంది జాయిన్.
ఈ పండుగ రోజు ప్రజలకు ఏం చెప్తారు?
ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటే పచ్చడి తాగుతాం, పచ్చడి చేసుకొని తీపి, పులుపు, చేదు అన్నీ ఉంటాయి. కానీ ఈసారి తీపి ఎక్కువ ఉంటుందని నేను అనుకుంటున్నాను. <laughs>